హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా ఎగ్ రోల్స్. అయితే బయట కొనేది మైదా పిండితో చేస్తారు కదా, మనం హెల్దీగా గోధుమ పిండితో చేసుకుని ఇలా పిల్లలకైతే హెల్దీగా పెట్టామంటే వాళ్ళు మరి బయటికి వెళ్ళి తినాలి అనే ఇదైతే ఉండదు కదా. సో చూడడానికే కాదు తినడానికి కూడా టేస్ట్ అయితే యాజ్ టీజ్గా అలానే బయట కొన్న ఎగ్ రోల్స్ లానే ఉంటుంది. లంచ్ బాక్స్లోకి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇగోండి ఇలా చపాతీలు అయితే ముందు చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక ఖాళీ బౌల్ అయితే తెచ్చుకున్నాను. ఓ 3 ఎగ్స్ తీసుకున్నాను. అయితే ఎగ్స్ అనేవి మనం చపాతీ కాస్త ఫ్రై చేసినాక ఇందులో మనం ముంచడానికి లిక్విడ్ సరిపోయినంత చూసుకుని దాన్ని బట్టి మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. అయితే కాస్త పసుపు, సాల్టు, ఇంకా రెడ్ చిల్లీ పౌడరు. ముందైతే మనం ఈ చపాతీలని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇగోండి దానికోసం తవా అయితే పెట్టుకున్నాను. చపాతీ అనేది పూర్తిగా రోస్ట్గా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు. అది ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. మనకి ఇలా హాఫ్ ఇచ్చేసిన అంటే ఫ్రై చేసిన చపాతీలు అనేవి మనకి బయట కూడా దొరికేస్తున్నాయి ఇప్పుడు ఈజీగానే. పూర్తిగా మనం ఇంట్లోనే చేసుకోవాలని అయితే ఏం లేదు. కాకపోతే మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా మనకు నచ్చినట్టుగా మనం చేసుకోవడం అవుతుంది కదా. అందులో ఏం కలిపారో ఏంటో భయపడే కన్నా ఇలా పిల్లలకి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇగోండి ఇలా కాలితే చాలు, ఎక్కువ మరీ కాలాల్సిన అవసరం లేదు. మిగతా చపాతీలు కూడా అన్నీ ఇలాగే కాల్చేద్దాం. కాల్చేసి నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు ఇంకా చపాతీలు ఇలా రెడీ చేసుకున్నాం కదా. ముందైతే ఆ బౌల్లో పసుపు, సాల్ట్, అలానే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసి ఒకసారి ముందు మిక్స్ చేసుకుందాం. ఇందులో కాస్తంత ఆయిల్ అయితే వేసాము అంటే మనకి ఏంటంటే ఎగ్గులో పూర్తిగా మిక్స్ అయిపోతుంది. లేదు ఆయిల్ కానీ ఏమి వేయకుండా అయితే కొంచెం ఉండ కడుతుంది కదా. సో అందుకని ముందైతే ఇందులో ఆయిల్ కాస్త వేద్దాం. ఆయిల్ కూడా ఎక్కువైతే వేయక్కర్లేదు, ఇగోండి ఈ మాత్రం సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకుందాం ఫస్ట్ అయితే. చూడండి మొత్తం మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో గుడ్డు కొట్టేసి వేసేద్దాం. మొత్తం 3 గుడ్లు వేసేసాక అప్పుడు కలుపుదాం. 3 ఎగ్స్ ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇగోండి ఇది ఇలా మొత్తం బాగా మనం కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఇప్పుడైతే ఈ చపాతీల్ని వన్ బై వన్గా ఇందులో పూర్తిగా డిప్ చేసుకొని చూడండి, పూర్తిగా డిప్ చేయాలి ఇది.
ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా పూర్తిగా డిప్ చేసి తవా పైన కాస్తంత ఆయిల్ అయితే ముందు వేసుకొని ఇగోండి ఇలా ఓ పక్క పూర్తిగా ఫ్రై అయింది అంటే ఇంకో పక్కకు తిప్పుకుందాం. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇది బాగా మనకు అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగి బాగా అవుతుంది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా మరి కాస్త ఇందులో స్పూన్ పెట్టి, ఇప్పుడు పక్క ఫ్రై అయింది కాబట్టి ఇంకాస్త దీని మీద వేసుకున్నాము అంటే మళ్ళీ అటు తిప్పుకుందాం. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు ఇలా చేశారంటే. మా బాబుకు చాలా ఇష్టం ఇలా చేస్తే. ఇప్పుడు ఇంకా చూడండి టూ సైడ్స్ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంక ఇది తీసేద్దాం. మనకి మార్కెట్లో పిల్లలు తీసుకెళ్ళి మనం ఇప్పించామంటే ఎగ్ రోల్స్ ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు మైదా పిండి దీన్ని యూజ్ చేస్తారు, మనం హెల్తీగా గోధుమ పిండి చపాతీతో మనం చేసుకుంటున్నాం. అంతే వేరియేషన్, మరి ఇంకేం ఉండదు. వాళ్ళు చేసేది కూడా ఇలానే ఉంటుంది. మనకి అది ఒక్కటే అక్కడ వేరియేషన్ వస్తుంది. ఇవన్నీ మిగతా కూడా ఇలానే వేసేద్దాం. ఇంకా ఇగోండి ఇలా చేసాక ఇది మనం ఇలా రోల్ చేసేసి లంచ్ బాక్స్లో పెట్టేయడమే. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టామంటే వాళ్ళు విడిచిపెట్టకుండా లంచ్ బాక్స్ అయితే క్లీన్ మొత్తం కంప్లీట్ చేసి తెచ్చేస్తారు. ఇగోండి ఇలా దీంతో కెచప్ అనేది కాస్త పెట్టామంటే సూపర్ టేస్టీగా తినేస్తారు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.